జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న శ్రీ కన్వెన్షన్లో ex exhibition cum sale of clothes, dress materials, ఎక్కువ శారీస్, Jewellery, ఇంకా కొన్ని కిచెన్ ఐటమ్స్, యూటెన్సిల్స్ అలాంటివన్నీ, చాలా హ్యాండ్మేడ్ క్యాండిల్స్ అలాంటివన్నీ జరిగాయి అన్నమాట. సో నేను వెళ్ళాను. ప్రస్తుతం మీరు చూస్తున్నదైతే ఎస్వికే జ్యువెలర్స్ వాళ్ళ షాప్ అండి. మెయిన్ నేను ఇక్కడికనే వెళ్ళాను. తర్వాత కొన్ని కొన్ని అవి కూడా నేను వీడియో షూట్ చేశాను అనమాట. వాళ్ళని అడిగి మా షూట్ చేసుకోండి అన్న వాళ్ళనే చేస్తాం కదా, సో చేసుకోవచ్చా అంటే చేసుకోండి అన్నారు కొంతమంది. సో వాళ్ళనే నేను కొంతమందిని వాళ్ళ షాప్స్ని షూట్ చేసుకుని తీసుకొచ్చాను. సో ఈరోజు పెడతానని చెప్పాను వాళ్ళకి. సో చెప్పాను కదా మా ఇంట్లో ఇంటర్నెట్ సరిగ్గా పనిచేయట్లేదని, అందువల్ల చాలా లేట్గా అప్లోడ్ అవుతుంది. మరి ఎప్పటికవుతుందో ఇంకంతే, అది దాని మీదే దాని దయ మన ప్రాప్తి అన్నట్టుంది. సో ఈ పర్టికులర్ నెక్ పీస్ మీరు చూస్తున్నది చాలా హెవీ నెక్ పీస్ అండి. అది సెవెన్ థౌజండ్ అట. మోజనైట్ అండ్ మంచి పర్ల్స్ అవన్నీ యూజ్ చేశారట, అందుకని అది కొంచెం కాస్ట్లీ అనిపిస్తుంది. బట్ చాలా అట్రాక్టివ్గా కూడా ఉంది ఆ పీసు. అన్నీ కూడా డిస్ప్లేలో పెట్టినవి మీరు చూస్తున్నారు కదా, చాలా చాలా బాగున్నాయి అన్నీ కూడాను. డైమండ్ రెప్లికాస్ అవన్నీ చాలా ఉన్నాయి. యాక్చువల్లీ వీళ్ళకి ప్లేస్ సరిపోనంత Jewellery ఉందండి, ఇంకా కొంత పక్కన పెట్టుంది. నేను అదే అన్నా, అదేంటి మరి అంతా మీరు డిస్ప్లే చేసుకోలేకపోతున్నారు కదా అని. ఉన్నదంతా చేయడం కూడా కష్టం. లక్కీగా ఏమైందంటే కొంతమంది కస్టమర్స్ ఫొటోస్ తీసుకుని వస్తున్నారు, ఈ పీస్ ఉందా ఈ పీస్ ఉందా అని అడిగి కూడా తీసుకుంటున్నారు. ఓ ఇది కూడా బాగుంది కదా అనిపించింది. మనం కూడా ఈసారి ఎప్పుడైనా మనకు కావాలనుకుంటే అలా మనకు నచ్చినవి పిక్స్ తీసుకుని పెట్టుకుని ఇది ఉందా అని అడిగి పర్టికులర్గా తీసుకోవచ్చు. ఒకవేళ అది డిస్ప్లేలో లేకపోయినా వాళ్ళ దగ్గర లోపల ఉంటే ఇస్తారు కదా. నిన్న చాలామంది వాళ్ళని సెప్టమ్ అంటారు కదండి, అది అడుగుతున్నారు. సెప్టమ్ అంటే ఇలాగ మనం ముక్కు పుడకని కాకుండా ఇలా అడ్డబాసరు అంటారు మన వాళ్ళు, ఇలా కిందకి ఇలా అప్పర్ లిప్ మీదకి వేలాడుతుంటుంది. మా మదర్ పెట్టుకునేవారంట చిన్నప్పుడు. నాకు ఉంది కోరిక అది పెట్టుకోవాలని. సెప్టెంబర్ అప్పుడప్పుడైనా పెట్టుకుంటే సరదాగా బాగుంటుంది కదా అని అనిపించింది ఫంక్షన్స్కి వాటికి. ప్రస్తుతం అయితే వీళ్ళ దగ్గర లేవు, అవుట్ ఆఫ్ స్టాక్ అని అన్నారు. వచ్చినప్పుడు తీసుకుందాంలే అని ఊరుకున్నాను. నిన్న ఇద్దరు ముగ్గురు ఎంక్వైరీ చేస్తున్నారనమాట దాని గురించి. అండ్ ఈ చెవులు కూడా నాకు చాలా చాలా నచ్చాయి. పైన పగడాలు కింద ముత్యాలు వచ్చి చాలా బాగున్నాయి. అండ్ తిని పెట్టుకున్నది ఈ నెక్ పీస్ ఎంత బాగుందో చూడండి, పాము మెడలో వేసుకున్నట్టు డార్క్ కలర్ డ్రెస్ మీద బాగా కనబడుతుంది కదా.
पहले बताओ ये क्या चीज़ है?
ये हैप्पी ड्रम है माँ।
Happy drum, okay.
या ये सेवन मेटल का है, ये नाइन मेटल का है।
अच्छा,
Good music, happy drum.
It was nice, good and बहुत अच्छा रिव्यू आया है एक्जिबिशन का।
That is new wonderful thing.
अच्छा, कैसे रेट है इसका?
Every customer has very uh, nice sales in on day one.
ये three thousand two hundred.
So day two crowd
अच्छा, और ये वाला?
ये two thousand eight hundred.
చాలా హ్యూజ్ ఉంది when compared to day one. So let's expect expect the best.
अच्छा, तो बड़ा वाला और महंगा होगा।
ये ज़्यादा रहता है।
ये कैसे रहेगा? कहाँ से मंगाते हो आप?
ये हमारा मालूम।
हम बनाते हैं बनाते हैं
अच्छा, आप खुद बनाते हो?
Important announcement, vendors lunch ready ఉంది.
वो कैसे होगा?
స్టాల్ కి అండ్ మధ్యలో హాల్
कितना फाइव थाउजेंड तक होगा?
फाइव थाउजेंड का।
ఉంది. లంచ్ రెడీ ఉంది for all the vendors. In case మీరు లంచ్ చేయలేదు అంటే please visit and have your lunch.
ठीक है, नाइस, thank you. Shop का नाम नहीं है?
नाम नहीं।
क्या ये ये वाला
एटी टू में जाने के लिए बोलेंगे।
Important announcement to all the shoppers. U P I payment కాకుండా we also have card machine available at the reception.
ये वाला अलग अलग, ये seven metal, ये five metal.
అది కాకుండా we also have free mehndi service and nail art right at the entrance.
ये अफ्रीकन जम्बे है।
So in case మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే మీరు ఫ్రీ మెహందీ ఇంకా నెయిల్ ఆర్ట్ చేయించుకోవచ్చు
बहुत अच्छा आवाज आ रहा है।
बजा बजा के दिखाओ।
ఎట్ the reception.
हाँ, कोई यूट्यूब वाली अलदारी।
ये तो जाइलोफोन है ना?
हाँ, ये जाइलेफोन है, कलिम्बा है, ये सिंगिंग बॉल है, ये अफ्रीकन जम्बे है।
ये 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 कैसे दिखाइए, दिखाइए एक बार।
कलिम्बा कलिम्बा
कलिम्बा, अच्छा, क्या दाम है इसका?
थ्री थाउजेंड का।
अच्छा, और ये जाइलोफोन का?
जाइलेफोन आपको आएगा तीन हजार दो सौ का।
अच्छा,
बोलो कितना देंगे?
ఈ రూ కలెక్షన్ వాళ్ళు కాశ్మీరీ టాప్స్ అమ్ముతున్నారండి. చాలా డిఫరెంట్గా చాలా బాగున్నాయి. స్టిచ్చింగ్ కూడా చాలా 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 బాగుంది. ఓన్లీ థింగ్ is ఇక్కడ క్లైమేట్కి మనకి అది వేసుకోవడానికి ఉత్తి చలికాలం తప్ప ఇంకెప్పుడు వేసుకోలేము అన్న దీని కొద్దీ నేను తీసుకోలేదు. అదర్వైజ్ అవసరం ఉన్నాయి.
नहीं, हम बेंगलुरु से हैं, लेकिन हाँ, हमारा ओन मैन्युफैक्चरिंग फैक्ट्री है और पूरा कपड़ा कश्मीर से आता है।
बेंगलोर से? अच्छा, कश्मीर से आता है। और फैक्ट्री बेंगलोर में?
कश्मीर से है, ओन बेंगलुरु में है।
अच्छा, और बेंगलोर में कहाँ दुकान आपका?
हम लोग हर इवेंट्स में जाते हैं रेड्डी सर के। बेंगलुरु में आके हमारा शिवाजी नगर में है दुकान।
शिवाजी नगर में। अच्छा, చాలా చాలా టెంప్టింగ్గా ఉందండి. అంటే ఎప్పుడో మనకి నవంబర్ డిసెంబర్లో వచ్చే ఆ రెండు నెలల కొంచెం చలికాలంలో తప్ప ఇంకెప్పుడు వేసుకోలేము. ఎందుకంటే చాలా కొంచెం థిక్గా ఉంది మెటీ మెటీరియల్. థిక్ అంటే మోటు అని కాదు, బట్ చాలా బాగుంది. కానీ స్టిచ్చింగ్ అయితే అసలు అవసరం ఉంది. అండ్ రేట్ కూడా పెద్ద ఎక్కువేం కాదండి, ఎయిట్ ఫిఫ్టీ చెప్పాడు. అంటే ఓన్లీ టాప్ అయితే. సెట్స్ ఇంకేవో ఉన్నాయి కానీ అది డిఫరెంట్గా ఉన్నాయి మళ్ళీని. బట్ ఇది అవి రేటు కూడా ఎక్కువ ఉన్నాయిలేండి. ఇవైతే ఎయిట్ ఫిఫ్టీకి అసలు మేము అడిగితే ఇంకా ఎయిట్ హండ్రెడ్కి ఇస్తాను, ఇంకా తగ్గలేను అన్నాడు. బట్ ఆల్ సీజన్స్ కాదు కదా, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ కాదు ఇక్కడ మనకున్న ఈ వేడికి అని చెప్పి తీసుకోలేదు. బట్ అయ్యో వదిలేసామా అన్న ఫీలింగ్ కూడా మనసులో ఏమోలో ఉందన్నమాట. ఎప్పుడో తీసుకట్టుకోదాని దానికి ఏం చేస్తాంలే అని చెప్పి కూడా ఆలోచించాము. ఎప్పుడు ఏసీ ఆఫీస్లో ఉండే వాళ్ళకి కూడా ఓకే అండి. మనం మామూలుగా అది వేసుకుని బయట ఏదో అటు ఇటు తిరుగుతానంటే అవదు. వేసుకుని ఆఫీస్కి వెళ్ళి ఏసీలో కూర్చుని ఇంటికి వచ్చే వాళ్ళకి పర్వాలేదు. కారులో ఏసీ, ఆఫీస్లో ఏసీ ఉంటుంది కాబట్టి. మా సిస్టర్ మా వదిన కూడా తీసుకోవాలనుకుంది, మళ్ళీ నేను తీసుకున్నందువల్ల తను వదిలేసిందేమో అనిపించింది పాపం.
చేస్తామండి.
మీరు స్వయంగా చేస్తారా?
Everything.
Yeah, what's your name?
Chandrika.
Chandrika. And you make all these things?
Yeah yeah
Oh my goodness,
ఎక్కడండి మీది?
lot of art. <laughs> ఎక్కడ ఉండేది ఇక్కడ?
Kondapur అండి.
అచ్చా, షాప్ ఉంది అక్కడ ప్రాపర్?
షాప్ లేదండి, నేను ఇంట్లోనే చేస్తాను.
ఇంట్లోంచే ఇంట్లోంచే చేస్తారా?
ఆ, ఇంట్లోనే చేస్తాను.
చాలా బాగుంది. అంటే ఆర్డర్ కూడా చేస్తే మీరు కస్టమైజ్ చేస్తారు?
యా, ఆర్డర్ ఇస్తే కస్టమైజ్ చేసి ఇస్తానండి. అండ్ నాకు డెలివరీ చేసేస్తాను, home delivery ఇచ్చేస్తాను.
Home delivery, fine.
And next ఇప్పుడు కమింగ్ దివాళీకి హ్యాంపర్స్ అయ్యి కూడా మేము బల్క్ ఆర్డర్లో చేసిస్తాము.
తీసుకుంటున్నారా? Okay, nice.
ఇది ఎంత అండి? ఇది వచ్చేసి కాస్ట్ ట్వెల్వ్.
ఇది ట్వెల్వ్ హండ్రెడ్ అండి. మీకు వితౌట్ హ్యాండిల్ కూడా ఉంది కావాలి.
ఈ సింగిల్ వచ్చేసి
అది సింగిల్ వచ్చి మీకు సెవెంటీ రూపీస్.
కింద కూడా అంత వ్యాక్సేనా? మొత్తం వ్యాక్స్. ఇందులో కింద
ఇది కూడా నేనే మేడ్ చేస్తానండి మొత్తం.
అచ్చా, రామకల్ కూడా.
బొకే.
Oh nice.
Nice.
But these are reusable కదా?
యా యా రీయూజ్ wax అయిపోయాక ఆయిల్ వేసి సో మీరు యూజ్ చేసుకో.
వ్యాక్స్ అయిపోయాక కూడా మనం మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. మనం వ్యాక్స్ కరిగించేసుకొని కూడా ఒక ఒత్తి పెట్టుకోవచ్చు. <laughs> మీ బిజినెస్ పాడు చేయట్లేదు కదా ఐడియాలు ఇచ్చేసి.
అస్సలు కాదు. <laughs>
హ్యాండ్ మేడ్ క్యాండిల్స్ బాగున్నాయండి, చాలా వెరీ ప్రెటీ.
Thanks.
Yeah, పాడైపోవు, హాయిగా ఎన్ని రోజులైనా ఉంటాయి.
ఎన్ని రోజులైనా.
ఎవరికైనా ఇచ్చినా Really good idea.
అవును అవునండి.
ఎందుకంటే రోజెస్ అవి ఎంత ఎక్స్పెన్సివ్ అయినా ఒక రోజు రెండు రోజులే కదా, వెళ్ళిపోతాయి మళ్ళీ.
అవునవును అంటే దట్ ఇవన్నీ రియల్ ఫ్లవర్స్ యూజ్ చేస్తానండి. ఇవన్నీ కూడా పాడవ్వ ఇంకా flowers, dried real dried flowers.
అచ్చా, okay, these are dried dried ones, nice.
Yeah, Insta ఉందండి.
ఆహా, ఇన్స్టా మెన్షన్ చేయలే కదా.
ఆ, అదే అదే at the rate Chandu's gallery అని పెట్టేసాను. ఇన్స్టా పేజ్
ఇదేంటి చంద్ చందూస్ గ్యాలరీయా?
చందూస్ గ్యాలరీ.
అచ్చా, నైస్. ఎస్వికే జ్యువెలర్స్ నుంచి ఈ ఏడు వరుసల చంద్రహారం తీసుకున్నానండి నిన్న వెళ్ళినప్పుడు. యాక్చువల్లీ మూడుదైనా నాకు చాలు, ఒకటి ఉంచు అని చెప్పాను అనమాట మా పిన్నికి. తనేమో ఏడు వరుసలది ఆర్డర్ పెట్టావమ్మా దసరా కోసం స్పెషల్గా, అది వచ్చాక నీకు ఇస్తాను, నువ్వు వేసుకో బాగుంటుంది, నువ్వు కొంచెం నిండుగా వేసుకుంటావు కదా, సన్న సన్నగా కాకుండా అది బాగుంటుంది అని చెప్పి నాకు నిన్న ఇచ్చింది అక్కడ షాప్కి వెళ్ళినప్పుడు. ఇలా ఒక పక్కన ఒక పెండెంట్ వచ్చేటట్టు చేయించి ఇలా సెవెన్ రోస్లో చేయించారనమాట. ఇది మనం చెప్తే కానీ అది గోల్డ్ కాదని ఎవరికి తెలియదు, అంత బాగుంది మేకింగ్ అది కూడాను. ఇప్పుడు ఇంకో ఊర్లో పెళ్ళికి వెళ్ళాలంటే పూర్వంలాగా బంగారాలు వేసుకుని వెళ్ళిపోతాననే రోజులు కావు కదా. సో ఇలాంటిది కొంచెం మనం ఉన్న ఊర్లో అంటే ఏదో కారులో ఎక్కుతాము, మా వెన్యూ దగ్గర దిగుతాం కాబట్టి కొంచెం పర్వాలేదు. ఈ ట్రైన్లో అది ట్రావెల్ చేసి వెళ్ళేటప్పుడు బై ఎయిర్ కూడా డేంజరస్గా ఉన్నప్పుడు కొన్ని కొన్ని ఇలాంటివి పెట్టుకుంటే మంచిది అని నాకు అయితే అనిపించింది.
ఆ పర్టికులర్ చంద్రహారాల కాస్ట్ నాకు తెలియదండి, నేను అడగలేదు, వాళ్ళు బిజీలో ఉన్నారు కదా అని. ఆ, మాకు తర్వాత బిల్ పంపిస్తూ ఉంటుంది అనమాట సాధారణంగా, అందుకని పట్టించుకోవాలా. నేను స్క్రీన్ మీద వాళ్ళ నెంబర్ ఇస్తాను, మీరు వాళ్ళని డైరెక్ట్గా కాంటాక్ట్ చేసి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.